అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పన్నెండో PRC ఐఆర్కి సంబంధించి ముప్పై వేల కోట్ల బకాయిల చెల్లింపులకు సంబంధించి ప్రభుత్వం సమస్యలపై దృష్టి అయితే సారించిందా? సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ఇప్పుడిప్పుడే ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి కొన్ని కీలక అంశాలను క్లియర్ చేసేటటువంటి పనిలో ప్రభుత్వం అయితే నిమగ్నమై ఉంది. ఇప్పటికే కొన్ని అప్డేట్స్ని కూడా ప్రభుత్వం అయితే తీసుకురావడం జరుగుతుంది. తాజాగా దసరా కానుకగా AP ప్రభుత్వం ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి పన్నెండో PRC కమిషన్ నియమించడం, ఈలోగా మధ్యంతర భృతిని అమలు చేయడం వంటి పలు కీలక అంశాలకు ఆమోదం తెలిపేటటువంటి ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయండి. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలపై దృష్టి సారించండి. గత ప్రభుత్వంలో మాకు చీకటి యుగం, ఏపీ ఎన్జీఓస్ అధ్యక్షుడు విద్యాసాగర్. సో ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వ అభివృద్ధి జగన్నాథ రథ చక్రాలు, పోలవరం, అమరావతి పరిశ్రమల స్థాపన, సంక్షేమ పథకాల వైపు వెళ్తున్నాయి. వాటి అమల్లో ప్రధాన భాగస్వాములైన ప్రభుత్వ ఉద్యోగుల వైపు మాత్రం ఆ రథ చక్రాలను నడపండి అని చెప్పేసి ఏపీ ఎన్జీఓస్ రాష్ట్ర అధ్యక్షుడు, ఏపీ ఐకాస చైర్మన్ విద్యాసాగర్ కోరారు. ఆదివారం తిరుపతిలో ఏపీ ఎన్జీఓస్ జిల్లాల పునర్విభజన సమావేశం నిర్వహించారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డివి రమణతో కలిసి విద్యాసాగర్ మీడియాతో మాట్లాడారు. గత ప్రభుత్వం ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు ముప్పై వేల కోట్ల బకాయిలు పెట్టింది. రివర్స్ PRC, హెచ్ఆర్సీ నాలుగు శాతం తగ్గింపుతో చీకటి యుగంగా మారింది. సో లాస్ట్ పీఆర్సీలో ప్రభుత్వ ఉద్యోగులు చాలా వరకు తమ వేతనాలని నష్టపోవడం జరిగింది. PRC ఫిట్మెంట్ అనేది చాలా తక్కువ ఇవ్వడం జరిగింది. సో ముప్పై వేల కోట్ల బకాయిలు అయితే మొత్తం మీద ఇప్పటి వరకు ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్నాయి. సో ఇవన్నీ కూడా క్లియర్ చేయాలి. సో కూటమి ప్రభుత్వంపై ఉద్యోగులు ఎన్నో ఆశలు అయితే పెట్టుకున్నారు. ఒకటో తేదీన జీతాలు, పెన్షన్లు ఇస్తున్నందున అభినందిస్తున్నాం. గత ప్రభుత్వం పెట్టిన కేసులు ఎనభై శాతం మాత్రమే కొట్టేశారు. మిగిలిన ఇరవై శాతం కూడా రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్లు చేస్తున్నారు. ఇక ప్రభుత్వం బకాయిల చెల్లింపులను బాగానే చేస్తున్నా మిగిలిన సమస్యల పరిష్కారంలో జాప్యం చేస్తుంది. పెండింగ్లో ఉన్న నాలుగు డిఎల్లో దసరాకు కనీసం ఒక్కటైనా చెల్లించాలని చెప్పేసి అంటున్నారు. ఇక మిగిలిన సమస్యల పరిష్కారానికి మంత్రులతో ఫోరం ఏర్పాటు చేయాలి. బకాయిలను దశల వారీగా చెల్లించాలి. ఇక పన్నెండవ వేతన సవరణ కమిషన్ నియమ నియామకాన్ని చేపట్టాలి. ఏడు వేల మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సేవలను క్రమబద్ధీకరించాలండి. ఇక ఎనిమిది వేల మంది ఉద్యోగులకు ఉద్యోగ విరమణ వయసు పెంపుపై దృష్టి సారించాలని అని చెప్పేసి అంటున్నారు. ఇక మెరుగైన ఓపీఎస్ విధానాలను వెల్లడించాలని డిమాండ్లు కూడా చేస్తున్నారు. సో కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి అన్ని ఇష్యూస్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి దానికి అనుగుణంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి అంటున్నారు. సో దసరా పండుగకి ఒక క్లారిటీ వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.